అమ్మా చంటి గారు, ఇంక నేను మళ్ళీ మిమ్మల్ని చూస్తానని అనుకోలేదండి.
అంటే నేను మోసగాండి, మిమ్మల్ని మోసం చేసి ఊరు వెళ్ళిపోతాను అనుకున్నారా? అలా ఏం లేదు అబ్బుగారు, మీకెందుకు అలా అనిపించింది?
అబ్బా చంటి గారు, అది కాదండి, అసలు నేను మళ్ళీ ఇంటికి వస్తాననుకోలేదు.
అంటే అబ్బుగారు మీరు నన్ను మోసం చేసి ఊరు వెళ్ళిపోతాం అనుకున్నారా? అదేంటి అబ్బుగారు కొత్త కొత్తగా మాట్లాడుతున్నారు?
చంటి గారు అది కాదండి, చెప్పేది పూర్తిగా వినండి. నేను రోజు ఆఫీస్ నుంచి ఇంటికి క్యాబ్లో వస్తానా, ఈరోజు కూడా అలాగే క్యాబ్ ఎక్కుదామని క్యాబ్ దగ్గరికి వెళ్ళాను. నేను క్యాబ్ ఎక్కబోయేసరికి క్యాబ్ డ్రైవర్ తాగుతూ ఉన్నాడండి. అమ్మో
అందులో తప్పే ఉంది అబ్బుగారు, బయట ఎండగా ఉంది, పైగా పొద్దున్న నుంచి చాలా కష్టపడి ఉంటాడు, కొంచెం తాగుతాడు, ఏమైంది?
చంటి గారు, మీకు అర్థమవుతుందా? వాడు తాగేసి నన్ను ఇంటికి తీసుకొచ్చాడండి.
మీరు తాగుతారు కదా అబ్బుగారు.
చంటి గారు ఏం మాట్లాడుతున్నారు? నేను తాగడం ఏంటి?
అబ్బుగారు కోప్పడకండి, పోనీ మీరే కాదు నేను కూడా తాగుతాను కదా, అంతెందుకు ఇప్పుడే తాగాను.
మీరు తాగారా? మీరెలా తాగుతారు? మన ఇంట్లో మందు ఉండదు కదా.
మందా? అబ్బుగారు నేను తాగింది మంచినీళ్ళండి, కాబట్టి చూడండి ఇందులో మందు లేదు.
చంటి గారు, నేను మాట్లాడేది మనం తాగే మంచినీళ్ళ గురించి కాదు, ఆడు తాగే మందు గురించి.
మందా? మందేసాడా?
ఆ
పైగా మందేసి బండి తీశాడా?
ఆ ఆ
అది కూడా మీరెక్కిన బండి. నా కొడుకు
ఆయన మందేసి బండి తీయటం కాదు కానీ అసలు అటు ఇటు అటు ఇటు తిప్పుతూనే తీసుకొచ్చాడండి. టర్నింగ్స్లో కూడా తినగానే వెళ్ళిపోయాడు. మన ఇల్లు పక్కనే ఉంది, కానీ తిప్పి తిప్పి ఊరంతా తిప్పి తీసుకొచ్చాడు. ఆయన నన్ను మన ఇంటికి తీసుకెళ్తున్నాడో వాళ్ళింటికి తీసుకెళ్ళిపోతున్నాడో అర్థం కాలేదండి. భయపడి చచ్చిపోయాను.
చచ్చిపోయాడు అబ్బుగారు. కిందన్నాడా?
చంటిగారు ఆగండి, ఆయన ఇంకా ఇక్కడెందుకుంటారు? నన్ను డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోయారు.
వాడు ఇంటికి వెళ్ళిపోలేదండి, బతికిపోయాడు. అబ్బుగారు కొంచెం తాగండి మంచినీళ్ళు.
ఒక్క నిమిషం చంటి గారు.
హలో.
హలో,
అమ్మా, ఇది వెంకటన్న నంబరేనా?
ఇది వెంకట నంబరే. మీరెవరు?
అది క్యాబ్ డ్రైవర్ వెంకట్ గారి నంబరే కదా?
ఆడ నంబరే అమ్మా. ఇందుకీ మీ బండి ఏమన్నా గుద్దాడా ఏంటి?
ఆహా, అది కాదమ్మా, అంటే ఇందాక అన్న నన్ను డ్రాప్ చేశారు ఇంటి వరకు. కొంచెం తాగేసున్నట్టున్నారు. ఎక్కడికి వెళ్తున్నారు అని అడిగితే నన్ను డ్రాప్ చేసి ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పారు. అందుకే ఇంటికి జాగ్రత్తగా వచ్చారా లేదా అని కనుక్కుందామని.
ఆడికి ఎంత తాగినా ఇంటికి వచ్చేయటం అలవాటేనమ్మా. మాకు ఇది అడితే అలవాటే. కానీ ఇలా ఎవరన్నా ఆడి కోసం ఫోన్ చేసి అడగడమే మాకు కొత్తగా ఉంది. అయినా మిమ్మల్ని ఆడు జాగ్రత్తగా ఇంటికి దింపాల్సిన బాధ్యత ఆడిది. అలాంటిది ఆడు దింపాడో లేదో తెలియదు, కానీ ఆడింటికి జాగ్రత్తగా వెళ్ళిపోయాడో లేదో అని ఫోన్ చేస్తున్నావు చూడు, మంచిదమ్మా.
అయ్యో,
అన్నొచ్చాడు, తాగి మళ్ళీ పడుకున్నాడు కూడా. నువ్వేం కంగారు పడుకో.
పర్లేదమ్మా, సరే జాగ్రత్త.
మంచిదమ్మా.
అప్పుగారు, మీరు ఎవరికంటే ఫోన్ చేశారు?
అది క్యాబ్ డ్రైవర్ కండి.
క్యాబ్. ఆ క్యాబ్ డ్రైవర్ ఫోన్ నెంబర్ ఉందా మీ దగ్గర? మరి అలా ఫోన్ నెంబర్ ఉన్నప్పుడు ఫోన్ చేసి నాలుగు తిడ్డం మానేసి ఏంటండి మీరు కబుర్లు చెప్తారు, బావు తిన్నావా బజ్జున్నావా అనుకుంటూ.
అయ్యో చంటి గారు, నేను ఇందాక ఆయన నంబర్ తీసుకుంది ఇప్పుడు ఆయనకి ఫోన్ చేసింది ఆయన తిట్టడానికి కాదండి. నన్ను డ్రాప్ చేసి వెళ్తుంటే ఎక్కడికి వెళ్తున్నారని అడిగాను, ఇంటికి వెళ్ళిపోతా అని చెప్పారు. ఆయన జాగ్రత్తగా ఇంటికి వెళ్ళారా లేదా కనుక్కుందామని ఫోన్ చేశాను. అమ్మయ్యా, ఆయన ఇంటికి జాగ్రత్తగా వెళ్ళిపోయారంట, చాలు నాకు.
ఏంటండి మీరు, మీకు చెడు చేయబోయేవాడు కూడా మంచి జరగాలని కోరుకుంటారు. ఎప్పుడు దీన్నే కాదండి, అప్పుడప్పుడు దీన్ని కూడా వాడాలి.
చంటి గారు, మనకి మంచి చేసిన వాళ్ళకే మంచి జరగాలనుకోవటం మంచి లక్షణం కాదు, మనిషి లక్షణం అంతకన్నా కాదు. ఎదుటివాడు ఎలాంటాడైనా సరే వాడు బాగుండాలనుకుంటే చాలు, మనం కూడా బాగుంటాం. అంతేకా చంటి గారు, మన గురించి మనం ఆలోచించేటప్పుడే దీన్ని వాడాలి, కానీ ఎదుటివాడి గురించి ఆలోచించేటప్పుడు మాత్రం ఎప్పుడూ దీన్నే వాడాలి. అప్పుడే వాళ్ళు బాగుంటారు, మనం బాగుంటాం.
అప్పుగారు, మీకు అసలు కోపమే రాదా?
అయ్యో ఎందుకురా చంటి గారు, ఒకప్పుడు చాలా కోపం వచ్చేది. చిన్న చిన్న విషయాలకు కూడా కోపం వచ్చేస్తుండేది. కానీ ఆ తర్వాతే చంటి అని ఒక అబ్బాయి పరిచయం అయ్యాడు. అంతే, అంతా మారిపోయింది. తన దగ్గరే నేర్చుకున్నాను అందరితో మంచిగా ఉండాలని, ఓపిగ్గా ఉండాలని. కానీ అదేంటో ఈరోజు ఆ చంటి గారికే చాలా కోపం వచ్చేస్తుంది.
అప్పుగారు, నేను ఇప్పటికీ అంతేనండి. నాకు చెడు చేసినోడికి కూడా మంచే జరగాలని కోరుకుంటాను. కానీ నాకు ఇష్టమైన వాళ్ళ విషయంలో మాత్రం చెడు చెయ్యక్కర్లేదండి. చెడు చెయ్యాలన్న ఆలోచన వచ్చినా చాలు, ఈ కోపం చిరాకు అన్నీ కలిపి వచ్చేస్తాయి. ఇందాక మీరు అన్నారు కదా ఓపికని, అది కూడా పోద్దండి. అయినా నేనే కాదండి, మీరు కూడా అంతే. ఇప్పుడు ఒకసారి మీరు వచ్చిన కారులో మీరు కాకుండా నేను వచ్చినట్టు ఊహించుకోండి, మీకు అంతే కోపం వస్తుంది.
అమ్మో అంతేకా చంటి గారు, ఇంకా చాలా ఎక్కువ వస్తుంది.
<laughs> తెలుసండి. చూసారా, అంటే దాని అర్థం మీ కోపం ఎక్కువని కాదండి, నేనంటే ఇష్టం ఎక్కువని. నాకు అంతేనండి, నాకు నాకన్నా మీరంటేనే ఎక్కువ ఇష్టం.
చంటి గారు ఇష్టమన్నారు కదా, ఎవరికి?
మీకు.
ఎవరి మీద?
నా మీద.
ఏడు సార్, అంతలేదు.
<laughs> సరేనండి. అప్పుగారు, అప్పుగారు, నేను బాగా ఆలోచించానండి.
ఆలోచించారా? చంటి గారు, మీకు ఇది ఎలా సాధ్యం?
ఎలా ఏటండి?
అంటే చంటి గారు, ఆలోచించాలంటే ఇది ఉండాలి కదా. మరి మీరు ఓ ఇక్కడున్న దాంతో ఆలోచించారా?
ఎక్కడున్న దాంతోనా?
సరే
అప్పుగారు, నేను చెప్పేదంటారా ఒకసారి?
చెప్పండి.
అప్పుగారు, మీకు బండి కొందాం అనుకుంటున్నానండి.
నాకు బండా? ఎందుకండి?
ఎందుకేటండి? మామూలుగానే.
చంటి గారు, మన దగ్గర ఉందని కొనకూడదండి, లేకపోతే కొనాలి.
మన దగ్గర బండి ఎక్కడుంది అప్పుగారు?
చంటి గారు, నేను అనేది అది కాదు. మన దగ్గర డబ్బులు ఎక్కువ ఉన్నాయి కదా అని మనకి బండి అవసరం లేకపోయినా కొనేసుకోకూడదు. మనకి బండి అవసరం ఉన్నప్పుడు మన దగ్గర లేకపోతే అప్పుడు కొనుక్కోవాలి.
కానీ మనకు అవసరం ఉంది కదా అప్పుగారు.
మనకు అవసరమా? మనకి బండి ఎందుకు చంటి గారు?
అంటే ఎప్పటి నుంచో మీరు క్యాబుల్లోనే వెళ్తున్నారు, కానీ నిన్నేమైందో చూశారు కదా అప్పుగారు.
చంటి గారు, మీరే అన్నారు కదా ఎప్పటి నుంచో క్యాబ్లోనే వెళ్ళొస్తున్నానని. మరి రోజూ బాగానే వెళ్ళొస్తున్నాను కదా. ఏదో నేను ఒకరోజు అలా అయింది. అయినా 100కి 99 మంది బాగానే ఉంటారు చంటి గారు. ఏదో ఒక్కరు అలా ఉంటారు. అలా అని అవసరం లేకపోయినా బండి కొనేసుకోవటం వేస్ట్ కదా.
అప్పుగారు, మీ విషయంలో 1% కూడా నేను ఛాన్స్ తీసుకోలేనండి. అయినా మీరు 100కి 100 పాళ్ళు బాగుండాలని చూస్తాను, కానీ 99 బాగుంటే చాలని నేను ఎలా ఊరుకుంటానండి. అందుకే కొనేస్తాను.
చంటి గారు బాగానే చెప్పారు, కానీ ఇప్పుడు బండి వదిలేండి.
అప్పుగారు, నేను చెప్పేదేనండి ఒకసారి.
చంటి గారు వద్దని చెప్పానా? లోపలికి వెళ్ళండి.
అప్పుగారు, నేను
చంటి గారు
వినరు వినరు అప్పుగారు.
వెళ్ళండి. బండి.
అప్పుగారు, అప్పుగారు, అప్పుగారు త్వరగా రండి. అప్పుగారు.
ఏమేం చంటి గారు?
పేపర్లో వేసారండి, ఇవాళ బైకులు 70% డిస్కౌంట్ అట. పదండి వెళ్ళి కొనేసుకుందాం.
ఆగండి ఆగండి, 70% డిస్కౌంటా? ఏది ఒకసారి పేపర్ ఇవ్వండి. అంత డిస్కౌంట్ ఎందుకు ఇచ్చారు?
ఇక్కడ చూడడం ఎందుకు అప్పుగారు, ఏకంగా షోరూమ్కి వెళ్ళి చూసేద్దాం పదండి.
చంటి గారు ఒకసారి పేపర్ ఇవ్వండి, నేను కూడా చూస్తాను కదా.
అప్పుగారు ఇక్కడ చూడడం ఎందుకు అప్పుగారు, షోరూమ్కి వెళ్ళి చూసేద్దాం, మళ్ళీ టైం అయిపోద్ది, పదండి.
చంటి గారు ఆగండి, వెళ్ళి చూద్దాం షోరూమ్కి వెళ్ళి, కానీ ఒకసారి నాకు పేపర్ చూపించండి.
అప్పుగారు మీకు చెప్తే అర్థం కావట్లేదు, ఇయ్యాలే చివరి రోజు అండి, మళ్ళీ టైం అయిపోద్ది, పదండి పదండి వెళ్దాం.
చంటి గారు పేపర్ చూపించండి.
పదండి అప్పుగారు వెళ్దాం. ఈ పేపర్దే ఉంది.
English paper. మీకు తెలుగు పేపర్ చదవటం రాదు, ఇంకా ఇంగ్లీష్ పేపర్ చదివేస్తున్నారా? ఏది ఒకసారి పేపర్ ఇవ్వండి.
ఏ పేపర్ అయితే ఏడప్పు గారు, ఏదన్నా న్యూస్ ఒకటే.
పేపర్ ఇవ్వండి. ఏది చంటి గారు?
ఎక్కడెక్కడ ఉండాలండి. ఇదే కదా.
ఇది. చంటి గారు ఎక్స్ట్రాలు వద్దే.
ఏమండి ఇది అది కదా? ఏమని రాసిందండి అక్కడ? ఏంటది?
ఏమని రాసిందంటే, ఈ అమ్మాయి బండిలో 25,000 కిలోమీటర్లు తిరిగిందంట, అది రాసుంది.
25,000? బంగారం లాంటి బండి మీద బంగారం లాంటి అమ్మాయి మీరు ఉన్నారు, ఎందుకు?
అంటే నేను బండి తీయలేనంటున్నారా? పోనీ నమ్మకం లేకపోతే చెప్పండి, తీసి చూపిస్తాను.
లేదప్పు గారు, నేను మిమ్మల్ని బండి తీసి చూపించమనట్లేదు, బండి తీసుకొని చూపించమంటున్నాను.
ఆహా
మీరు బండి తెస్తే ఎలా ఉంటుందో నాకు తెలుసులేండి. 25,000 కిలోమీటర్లు తిరగడానికి ఇప్పుడు ఎన్ని రోజులు పట్టిందో నాకు తెలియదు, కానీ మీరైతే 2 రోజుల్లో తిరిగి వచ్చేస్తారు.
చంటి గారు, అదే మీకు నమ్మకం లేకపోతే చెప్పండి, నేను బండి తీసి చూపిస్తాను.
మీ మీద నమ్మకం లేకపోవడం ఏంటండి? మీరు మామూలుగా బండి తెస్తేనే నా పరిస్థితి అదోలా అయిపోయింది. అలాంటిది మీరు నమ్మించాలని తీశారనుకోండి, నేను తిరిగి వస్తానో లేదో నా మీద నాకే నమ్మకం లేదు. అప్పుగారు బండి తీసుకోవడానికి వెళ్దామా?
చంటి గారు మీరు ఇదంతా నాతో బండి తీయించాలనే చెప్తున్నారు, నాకు బండొద్దు.
అప్పుగారు 70%.
70% కాదు, ఆ గవర్నమెంట్ వాళ్ళు 99% ఇచ్చినా నాకొద్దు.
మరి 100%?
ఫ్రీగా ఇస్తే ఎందుకు కాదంట, తీసేసుకుంటా.
హైదరాబాద్ అని తీసుకుందాం.
చంటి గారు ఫ్రీగా షాప్ వాళ్ళు ఇస్తే, మీరిస్తే కాదు, సరేనా? నా పన్ను చేసుకొనివ్వండి, ప్రతిసారి పిలుస్తూ ఉండకండి.
అప్పుగారు, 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 అప్పుగారు,
ఏం చంటి గారు ఈ టైంలో వచ్చి అప్పుగారు అప్పుగారు అనుకుంటూ?
అప్పుగారు, ఒక్కసారి లేవండి.
కూర్చోండి, ఏం చెప్పండి.
మీరు నా కల్లోకి వచ్చారండి.
వస్తే?
మీరు క్యాబ్లో వెళ్తుంటే మీకేదో అయినట్టు వచ్చిందండి.
చంటి గారు, మీరు కూడా నాకు చాలాసార్లు కళ్ళకు వస్తారండి, కానీ నాకు ఇలాంటి కళ్ళలు రావు, చాలా మంచి కళ్ళలు వస్తాయి.
అబ్బా అప్పుగారు ఆపండి, మీరు ఇంకెన్ని చెప్పినా మనం బండి కొంటున్నాం అంతే. పదండి ఇప్పుడే కొనుక్కుందాం.
అబ్బా చంటి గారు వద్దని చెప్పాను కదా, మళ్ళీ బండి బండి అనుకుంటూ.
అప్పుగారు మీరు ఇంకెన్ని చెప్పినా వినండి, పదండి కొనుక్కుందాం.
పదండా? సరే పదండి వెళ్ళి కొనుక్కుందాం.
పదండి, రేపు పొద్దున్నే వెళ్ళి కొనుక్కుందాం అప్పుగారు.
లే చంటి గారు, పదండి అన్నారు కదా, పదండి వెళ్ళి కొనుక్కుందాం.
ఇంకా చీకటిగా ఉంది అప్పుగారు.
అదంతా నాకు తెలియదు చంటి గారు, మీరు ఇప్పుడు కొనిస్తే నేను కొనుక్కుంటా, లేకపోతే నాకు వద్దు.
అది కాదు అప్పుగారు, కొట్లు ఇంకా తెరవరు.
అదంతా నాకు సంబంధం లేదు చంటి గారు.
ఏటప్పుగారు?
అయినా చంటి గారు, నేను బాగుండాలి అని మీరు కోరుకుంటే నేను బాగానే ఉంటానండి. అంతేగా నేను పోతాను పోతాను అని అన్నిసార్లు అనుకుంటే నేను నిజంగానే పోతాను.
అప్పుగారు,
చంటి గారు, ఇప్పుడు నేను క్యాబ్లో వెళ్తుంటే ఏదో అయిందని బండి కొందాం అంటున్నారు. రేపు బండిలో వెళ్తూ ఏమన్నా అయితే కారు కొంటారు, కార్లో వెళ్తూ ఏమన్నా అయితే విమానం కొనేస్తారా? ఇలా కొనుక్కుంటూ పోతే మన దగ్గర బళ్ళు, మన చుట్టూ అప్పులు ఎక్కువైపోతారు. అంతేకాని మీరు అనుకున్నట్టు నేను జాగ్రత్తగా ఉండను.
అదేటప్పుగారు?
సరే చంటి గారు, ఒక పని చేద్దాం. ఇప్పుడు మొదటిసారి ఇలా అయింది కాబట్టి ఈసారి వదిలేయండి. నెక్స్ట్ టైం కూడా ఇలాగే అయిందనుకోండి, మీరన్నట్టే బండి, ఆహా కారు, కారు కాకపోతే విమానం, ఏదైతే అది కొనేద్దాం.
వద్దులేండి, బండే కొనుక్కుందాం.
ఇంకేం చూస్తున్నారు, వెళ్ళి పడుకోండి. వెళ్ళండి.
గుడ్ నైట్ అబ్బుగారు.
Good night.
అబ్బుగారు.
Good morning Chanti గారు.
గుడ్ మార్నింగ్ అబ్బుగారు. అయినా మీరేంటి ఎంత తెల్లారు లేచిపోయారు?
తెల్లారేం కాదు చంటి గారు, తెలివచ్చింది లేచేసా.
మీకు నాన్న ఉన్నప్పుడు తెల్లారే లేవడం అలవాటైపోయి నాన్న వెళ్ళిపోయిన తర్వాత కూడా తెల్లారే లేచిపోతున్నారండి.
అదేం కాదు చంటి గారు, మీతో మాట్లాడదామని లేచేసా.
ఇంత తెల్లారా? ఏమైంది అప్పుగారు?
చంటి గారు, నాకు కళ్ళు ఏమైనా జరిగితేనే మీరు తట్టుకోలేకపోతున్నారే, అలాంటిది నిజంగా ఏమైనా జరిగితే మీరు ఏమైపోతారా అని.
అప్పుగారు, అసలు మీకు ఏదైనా జరగడమే నాకు నచ్చదండి. ఇంకా అది కళ్ళలో అయితే ఏంటి, కళ్ళ ముందు అయితే ఏంటి, ఏదన్నా ఒకటేనండి. అయినా మీరంటే ఎంత ఇష్టమంటే ఇలాంటి కళ్ళే రోజు వస్తాయంటే అవసరమైతే పడుకోవడమైనా మానేస్తాను, కానీ ఇలాంటి కళ్ళు మాత్రం రానేమనండి.
సరే చంటి గారు, నేను బండి కొనుక్కుంటాను.
అప్పుగారు నిజంగానా? పదండి అయితే కొనేసుకుందాం.
కానీ ఇప్పుడు కాదు చంటి గారు, వచ్చే నెల, అది కూడా నా డబ్బులతో.
అప్పుగారు, మీ డబ్బులు నా డబ్బులు ఏముందండి.
అదంతా ఇప్పుడు కాదు చంటి గారు, ఒకవేళ మనకి పెళ్ళైతే అప్పుడు మీ డబ్బులు నా డబ్బులు ఒకటే, ఇప్పుడు కాదు.
ఒకవేళ అయినా అప్పుగారు, మీకు నెలకు మిగిలేదు 15,000 కదా, ఏడు దాంతో బండి కొనేసుకుంటారా? ఓహో, సైకిల్ కొనుక్కుంటారా? అప్పుగారు మీరు తొక్కుంటే వెళ్ళారండి అక్కడ దాకా.
అబ్బా చంటి గారు, సైకిల్ కాదండి, నాకు మిగిలేదు 15,000. అయితే ఏంటి, ఈఎంఐ ఉంది కదా.
ఇదేం బాగాలేదు అప్పుగారు, నేను డబ్బులు ఇస్తానంటే వద్దంటున్నారు, కానీ ఎవరో అమ్మాయి ఎత్తే సరేనా మీకు?
అమ్మాయా? నేనే అమ్మాయి దగ్గర తీసుకుంటున్నాను చంటి గారు.
మీరే అన్నారు కదండి ఈ అమ్మాయి అని, ఇంతకీ ఎవరో అమ్మాయి?
చంటి గారు, ఈఎంఐ అంటే ఈఎంఐ ఆ అమ్మాయి కాదు, ఈఎంఐ అంటే ఈ మంత్ వస్తువు తీసుకొని నెల నెలా కొంచెం కొంచెం డబ్బులు కట్టుకోవచ్చు.
కొంచెం కొంచెం. అప్పుగారు అప్పు తీసుకుంటారా?
చంటి గారు, అది అప్పు కాదు, అయినా అది ఇక్కడంతా మామూలే అండి.
సర్లేండి అప్పు గారు, మీరైతే బండి తీసుకుంటా అంటున్నారు కదా, నాకు అది చాలు.
సర్లేండి, మీరు పడుకోండి.
ఇంకేం పడుకుంటాం అప్పు గారు, నిద్రపోయింది.